శుభం భూయాత్. మనం మాట్లాడుకుంటున్న మూలా నక్షత్రం మీద శని ప్రవేశం కూడా, తర్వాత పూర్వాషాఢ, తర్వాత ఉత్తరాషాఢ. అంటే మూలా నక్షత్రం పూర్తిగా దాని ప్రభావం కనబడుతూ ఉంటుంది. రాశి ప్రకారం చూసుకునేటప్పుడు ధనురాశి మొత్తం చూపిస్తుంది. అంటే పూర్వాషాఢ ఉత్తరాషాఢ రెండింటి మీద చూపిస్తుంది. ఇక్కడ నాలుగు పాదాలు, అదొక పాదం చూపిస్తుంది. అంటే ఎప్పుడు ధనురాశిలో ప్రవేశించాము అనేసరికి అప్పుడు మూలా నక్షత్రం పూర్వాషాఢ వాళ్ళు ఉత్తరాషాఢ వాళ్ళు అందరూ కొంచెం అలర్ట్ అయిపోతారు. అయ్యో మాకేం చేసేస్తాం మాకేం చేస్తాం. ఈ అలర్ట్ అవుతూ అవుతూ కొంచెం బలహీనపడిపోతూ ఉంటారు. కానీ పూర్వాషాఢ ఉత్తరాషాఢ అంటే చేయడానికి మూలా నక్షత్రం దాటాలి. మూలా నక్షత్రం దాటాలంటే నాలుగు పాదాలు నాలుగు తొంభై అంటే సుమారుగా చూసుకోండి తొంభై ఇంటూ నాలుగు అంటే కొంచెం అటు ఇటు సంచారం ఉంటాడు కాబట్టి మనకు మూడు వందల అరవై రోజులు వేసుకోండి. మూడు వందల అరవై రోజులు దాటి అంటే ఒక సంవత్సరం దాటితే కానీ పూర్వాషాఢ నక్షత్రం మీద సంపూర్ణంగా రావడానికి అవ్వదు. మూడు వందల అరవై రోజుల్లో మరల ఆఖరిది తొంభై రోజులు తీసేసండి, అంటే రెండు వందల డెబ్భై రోజులు అయిన తర్వాత, అంటే జనవరి తర్వాత రెండు వందల డెబ్భై రోజులు దాటిన తర్వాత కానీ పూర్వాషాఢ మొదటి పాదాన్ని టచ్ చేయడు. చూడు ఎంత క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్తున్నాను విషయాన్ని. అంటే ధనురాశిలో ప్రవేశించినంత మాత్రం పూర్వాషాఢ వాడు శని పట్టేసుకున్నాడు అనుకోవడం చాలా పొరపాటు. టెక్నికల్గా చెప్పాలంటే జ్యోతిషాస్త్రం ప్రకారం అయితే ఏళ్ళ శని ఉంది కాబట్టి ఎక్కడో చోట ఏదో ప్రభావం చూపిస్తుంటారు, చూపించినాము. కానీ ధైర్యంగా ఉండడం కోసం ఈ నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ధనురాశి వాళ్ళకి చెప్పడం ఏంటంటే రెండు వందల డెబ్బై రోజులు దాటితే కానీ ముట్టుకోడు. రెండు వందల డెబ్బై రోజులు అంటే మామూలు విషయమా? ఆల్మోస్ట్ సంవత్సర కాలం. అంటే ఈ జనవరి దాటిన తర్వాత మళ్ళా వచ్చే సంవత్సరం జనవరి సంవత్సరం ఎండింగ్లో ఎక్కడో ముట్టుకుంటాడు. అంచేత రేపు జనవరి పద్దెనిమిది దగ్గర నుండి ధనురాశిలో ప్రవేశించేది కాబట్టి పూర్వాషాఢ వాడు అక్కడ నుండి చేతులు కాళ్ళు ముడుచుకుని అయ్యో ఇంకా నా పరిస్థితి అయిపోయిందని కంగారు పడవలసిన అవసరం అసలు లేనే లేదు. ఇంకో ఏడాది కాలం మీకు ఇబ్బంది లేదు. పక్కవాడి ఇంట్లో జరుగుతుంది ఇబ్బంది, మన ఇంట్లో కాదు జరుగుతుంది, మన పక్కన నక్షత్రాన్ని జరుగుతుంది, అంత టెన్షన్ పడక్కర్లేదు. కానీ సాధకుడిగా లగ్నాదు పంచమ భావాన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి మంత్ర సాధన చేస్తే బాగుంటుంది, సాధన చేస్తూ ఇప్పటి నుండి కానీ ప్రాక్టీస్ చేస్తే ఒకవేళ వచ్చినా మీకు ఎప్పుడు వచ్చిందో వెళ్ళేదో కూడా తెలియకుండా మీకు ఆ యొక్క ప్రభావం అనేది కనబడకుండానే మీ జీవన విధానం గడిచిపోతుంది. పూర్వాషాఢ అలాగే పూర్వాషాఢ నాలుగో పాదం దగ్గర రాగానే ఉత్తరాషాఢ మొదటి పాదానికి మళ్ళీ కనెక్టివిటీ అవుతుంది. సో ఇక్కడ ఏమైపోయిందంటే ఈ తొమ్మిది పాదాలలో కూడాను ఒక్కొక్క పాదం మీద తొంభై రోజులు అక్కడ మనం వేసుకుంటున్నాం కాబట్టి ఆ తొంభై రోజుల్లో దగ్గరికి వస్తున్న టైంలో మనం క్యాలెండర్ చూసుకుని జాతకాన్ని చూసుకుని మనం కొంచెం జాగ్రత్త పడగలిగితే మాత్రం ఆ జాగ్రత్తే మనకు యోగం ఇస్తుంది.
అని జ్యోతిష్ శాస్త్రం మనకు ప్రత్యేకంగా చెప్తాం. సో అలా తెలుసుకుని ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నమే రాజమార్గంలో రాజయోగం పొందడం. ఆ విధంగా ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు మీకు ఉంటాయి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.